Star9 News కి స్వాగతం. ఇక డీటెయిల్స్ చూస్తే,
సకాలంలో పన్నులు చెల్లించి నెల్లూరును స్మార్ట్ సిటీ చేసేందుకు అందరూ సహకరించాలని రాష్ట్ర పురపాలక శాఖ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ విజ్ఞప్తి చేశారు. కార్పొరేషన్ అధికారులతో ఆయన సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా అధికారులకు పలు సూచనలు చేశారు. స్పెషల్ డ్రైవ్ నిర్వహించి పన్నులు చెల్లించే విధంగా చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. క్షేత్రస్థాయిలో ఏమైనా ఇబ్బందులు ఉంటే తన దృష్టికి తీసుకురావాలని సూచించారు. సమీక్షా సమావేశం అనంతరం మంత్రి నారాయణ మీడియాతో మాట్లాడారు. మొండి బకాయిలపై సోమవారం నుంచి శనివారం వరకు స్పెషల్ డ్రైవ్ నిర్వహించాలని అధికారులకు ఆదేశాలు జారీ చేశామన్నారు. ప్రాపర్టీ ట్యాక్స్ ఏడాదికి 71 కోట్లు వస్తుందని, అధికారులు స్పెషల్ డ్రైవ్ చేస్తే 100 కోట్ల ఆదాయం వచ్చే అవకాశం ఉంటుందన్నారు. ఈ సమావేశంలో కమిషనర్ సూర్యతేజతో పాటు డిప్యూటీ మేయర్ రూప్ కుమార్ యాదవ్ పాల్గొన్నారు.
మన ఇంజనీర్స్ ఈయన జానీ సార్, దయ ఉంచి మీరు కట్టాల్సిన అరియర్స్ కట్టండి. అండర్ అసెస్మెంట్ ఉంటే దాన్ని అసెస్మెంట్ పూర్తి చేసుకోవాల్సిందే రిక్వెస్ట్ చేస్తున్నాం. Thank you, thank you very much. అండి, ఈరోజు నెల్లూరులోని మున్సిపల్ ఆఫీస్లో కమిషనర్ గారు అధికారులతో యాక్చువల్గా రివ్యూ చేయటం జరిగింది. అయితే దీంట్లో మెయిన్ కాన్సన్ట్రేషన్ ఏంటంటే, లాస్ట్ వీక్ కానీ లాస్ట్ బిఫోర్ వీక్ నేను వచ్చినప్పుడు మెయిన్గా రెవెన్యూ కలెక్షన్స్ మీద డిస్కస్ చేశాను. ఎందుకంటే it is a local body, municipal corporation అన్నా ఇవన్నీ లోకల్ బాడీ. లోకల్ బాడీలు సర్వేలు కావాలంటే వాళ్ళకి మెయిన్గా వచ్చేది వాళ్ళ యొక్క ట్యాక్సెస్, హౌసెస్ మీద ట్యాక్స్ కావచ్చు, వాటర్ మీద ట్యాక్స్ కావచ్చు, లేదా ఈ యొక్క టౌన్ ప్లానింగ్ వాటి మీద కావచ్చు, లేఅవుట్స్ మీద కావచ్చు, ఆ ట్యాక్సులతోనే సర్వే అది. అయితే నెల్లూరులో ఒకసారి తీసుకుంటే 1,34,518 ప్రైవేట్ ప్రాపర్టీస్ ఉన్నాయి. ట్యాక్స్కి ఎలిజిబిలిటీ ప్రస్తుతానికి ఉండేది. ఇంకా అనాథరైజ్డ్కి ఏమన్నా ఉన్నాయో తెలియదు. దాని మీద యాక్చువల్గా ఈ 1 వీక్, రేపు మండే నుంచి ఫ్రైడే లోపల 5 డేస్లో ఒక స్పెషల్ డ్రైవ్ చేయమని కమిషనర్ గారికి ఇన్స్ట్రక్షన్ ఇచ్చాను. ఉన్న టౌన్ ప్లానింగ్ వాళ్ళు, ట్యాక్స్ కలెక్షన్ వాళ్ళు, అదేవిధంగా సచివాలయంలో ఉన్న స్టాఫ్ని అందరినీ పెట్టి సోమవారం నుంచి ఫ్రైడే లోపల నెల్లూరులో ఉన్న ఈ 1,34,518 హౌసెస్ కాకుండా ఇంకేమైనా హౌసెస్ ఉండి వాటికి ట్యాక్స్ వేయగలమంటే వాటిని ట్యాక్స్ వేసే విధంగా పరిధిలోకి తీసుకురావటం. ఈ 1,34,518 ఇళ్లలో కూడా అండర్ అసెస్మెంట్ అంటే 5,000 చదరపు అడుగులు కట్టి 4,000, 3,000 చదరపు అడుగులకి ట్యాక్స్ వేయించుకునే వాళ్ళు ఏదైనా ఉంటే, ఇటువంటి సందర్భాలు ఏమొస్తాయంటే ఫస్ట్ 2 ఫ్లోర్లు వేస్తారు, ట్యాక్స్ వేయించుకుంటారు. తర్వాత ఎప్పుడో ఇంకో ఫ్లోర్ వేస్తారు నెక్స్ట్ ఇయర్ అవతల ఇయర్.
దానికి ట్యాక్స్ వేయించుకోకుండా ఉన్నాయి. ఈ అండర్ అసెస్మెంట్ అంటారు. వాటన్నిటిని కూడా ఐడెంటిఫై చేసి రేపు మండే నుంచి నెక్స్ట్ ఫ్రైడే దాకా ఒక వార్ ఫుటింగ్లో చేయమని యాక్చువల్గా అధికారులు చెప్పాను. కమిషనర్ గారు మండే టు ఫ్రైడే చేస్తా ఉన్నారు. అంతేకాకుండా ఈరోజు నెల్లూరు సిటీకి, నెల్లూరు కార్పొరేషన్కి ప్రజెంట్ ఈ 1,34,518 ఇళ్ల మీద ట్యాక్స్ డిమాండు సంవత్సరానికి 71 కోట్ల 47 లక్షలు ప్రజెంట్. బహుశా దాన్ని కరెక్ట్గా కలెక్ట్ చేస్తే 100 కోట్లు తగ్గకుండా వస్తుంది. ఆ 71 కోట్లు అనేది 100 కోట్లు పైగా వస్తుందని అధికారులే చెప్తున్నారు, నేను చెప్పడం కాదు. అధికారులు అడిగాను. ఇప్పుడు ఆల్రెడీ ఒక స్పెషల్ డ్రైవ్ చేశారు, దాని మీద కరెక్ట్గా చేస్తే అది 100 కోట్లు అవుతుంది. అంటే మరొక 30 కోట్ల రూపాయలు నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్కి ఆదాయం పెరుగుతుంది. ఇది కాకుండా ప్రైవేట్ ప్రాపర్టీస్ వాళ్ళు దాదాపు 93 కోట్లు కట్టాలి. గత సంవత్సరాల్లో కట్టకుండా వదిలేసింది 93.41 కోట్లు, 93 కోట్ల 41 లక్షల రూపాయలు పాత బాకీలు రావాల ప్రాపర్టీ ట్యాక్స్. నేను నెల్లూరు ప్రజలందరూ అడుగుతున్నాను, కనీసం ప్రాపర్టీ ట్యాక్స్ కట్టుకుంటాడు చెప్పండి. ఇప్పుడు మీకు వాటర్ ఇవ్వాలా, మంచి లైట్లు ఇవ్వాలా, మంచి రోడ్లు వేయాలా, దోమలు లేని అండర్ గ్రౌండ్ సివరేజ్ చేయాలా, పార్కులు చేయాలంటే కనీసం మీరు ట్యాక్సులు కట్టకుండా ఎక్కడ తేడా చెప్పండి. అయితే ఈ మధ్య మున్సిపల్ కార్పొరేషన్ వాళ్ళు